Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మినండి. స్నేహితులందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఉగాది వచ్చేసిందండి. ఉగాది వచ్చిందంటే వేప పచ్చడి ఎప్పుడు చేసుకుందామా, ఎప్పుడు తిందామా అని అందరం కనిపెట్టుకుని ఉంటాం. అలా రోజులు గడిచిపోయినాయి, కొత్త సంవత్సరం వచ్చేసింది. Ugadi Pachadi చేసేసుకుందాం. మరి అది ఎలా చేయాలో ఏంటో చూపిస్తాను. ఇక ఆలస్యం ఎందుకు, రండి మరి చూపించేస్తాను. ముందుగా చెట్టు దగ్గరికి వెళ్ళి వేప అప్పటికప్పుడు చెట్టుది కోసుకునండి. తాజాగా ఉండగానే మనం అలా చేతులేసి నలిపితే పువ్వు రేకలన్నీ విడిపోతాయి. అది పైన ఈ మొగ్గ లాంటిది అంతా తీసేసి, ఆ కాళ్ళ లాంటివి అన్నీ తీసేసి ఉట్టి రేకలు లాంటివి సెపరేట్ చేసుకుని ఒక కప్పులో వేసి ఉంచుకోవాలి. తాజా వేప పువ్వు అండి, ఎప్పటికప్పుడు చెట్టు దగ్గరికి వెళ్ళి తెచ్చిన వేప పువ్వు. మామిడికాయ అండి, తాజా మామిడికాయ. ఇది కూడా అప్పటికప్పుడు నిల్వ లేకుండా అప్పటికప్పుడు తెచ్చుకుని చేసుకుంటే బాగుంటుంది. బంగినపల్లి అయితే బాగుంటుందండి వేప పచ్చడికి, తీయగా ఉంటుంది. పైన అంతా తొక్క అంతా అలా తీసేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒక కప్పులో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. నిమ్మకాయ సైజు అంతా చింతపండు అండి, కొత్త చింతపండు ఒక కప్పులో వేసుకుని కొద్దిగా వాటర్ వేసి ఒక 10 నిమిషాలు నానితే నానిపోతుంది. నానిన తర్వాత ఇలా పులుసు కింద గుజ్జు కింద తీసేసి వేరే కప్పులోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. చింతపండు పులుసు తీసి పక్కన పెట్టాను కదండి, అది ఓ బౌల్లో వేసుకుని అందులోనే మామిడికాయ ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఉంచాను కదా, ఆ మామిడికాయ ముక్కలు కూడా అందులో వేసుకుని ఒక కప్పు కొబ్బరి అండి ఇలా తురిమేసుకుని, తాజా కొబ్బరి అది కూడా అందులో వేసేసుకుని, వేప పువ్వు అంతా కూడా శుభ్రం చేసి ఉంచాను కదండి, పువ్వు అంతా సెపరేట్ చేసి అది కూడా వేసేసుకుని, ఆ తీపికి సరిపడి బెల్లం పొడి, కారం, ఒక అర టీ స్పూను సాల్టు, 2 అరటిపళ్ళు చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుని అవి కూడా ఆ బౌల్లో వేసేసి ఆ మిశ్రమం అంతా కలిసేలాగా ఒక స్పూన్తో శుభ్రంగా కలిపేసుకుని షడ్రుచుల సమ్మేళనమే ఈ Ugadi Pachadi. పులుపు, వగరు, చేదు, తీపి, కారం, ఉప్పు. కొంతమంది ఇష్టమైతే కారం వేసుకోవచ్చు, లేకపోతే మిరియాలు వేసుకోవచ్చు. అందరూ ఒక రకంగా చేయరు కదండి. ఇంకా కావాలంటే ఇందులో చాలా రకాల ఫ్రూట్స్ కూడా కలుపుకుంటారు. ఎవరి సంప్రదాయం ప్రకారం వాళ్ళు చేసుకుంటారు. చూడండి, ఈ వేప పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. ఏ రకంగా చేసినా చాలా టేస్ట్ వస్తుంది. అందరూ చాలా ఇష్టంగా తింటాం. ఈ షడ్రుచుల సమ్మేళనమే వేప పచ్చడి. మీరు కూడా ఇలా ట్రై చేస్తారు కదా. Thank you.